ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 27వ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి సాయంత్రం 6 గంటల తర్వాత వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున సాయంత్రం సమయంలో 6 గంటల తర్వాత వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని సరైనటువంటి రిజల్ట్ లేక బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. ఎందుకంటే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు. కనుక నమ్మకంతో ఒకసారి గురువుగారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ప్రతి మనిషి యొక్క వివరాల్లో వచ్చేటువంటి అన్ని రకాల మార్పులు కూడా వారి యొక్క పుట్టిన టైం బట్టి, డేటును బట్టి, అదేవిధంగా రాశి నక్షత్రాలను బట్టి వీడిపై ఆధారపడి ఉంటాయి. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరి పేరు ప్రారంభమై వారి జీవితం కూడా ఇలా ఈ టైంను బట్టి, డేట్లను బట్టి ఇలా మనం రకరకాలుగా పేరు ఒకటే అయినప్పటికీ కూడా వాళ్ళ యొక్క రాశులు వేరుగా అయితే ఉంటాయి, నక్షత్రాలు వేరుగా ఉంటాయి. ఇలా స్త్రీలు ఉంటారు లేదా పురుషులు ఉంటారు. ఇలాంటి వ్యక్తుల్లో అయితే చాలామంది కూడా ఉంటారు. ఇక ముందుగా ఈ మేష రాశి వారి గురించి చెప్పాలంటే ఈ రాశి వారు చాలా అదృష్టవంతులు. ఇది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, వీరు మాత్రం చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. వీరి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అని చెప్పుకోవాలి. చాలా లక్కీ పర్సన్స్ అని చెప్పవచ్చు. ఇక వీరు గతంలో ఎన్నో బాధలు పడినప్పటికీ కూడా, చేసినప్పటికీ కూడా, కొన్ని కొన్ని అపజయాలను ఎదురైనప్పటికీ కూడా మీకు మాత్రం అదృష్టం అనేది ఎప్పుడు కూడా మీ వెన్నంటే ఉంటుంది. మీ యొక్క మిమ్మల్ని ఎవరైతే భాగస్వాములుగా చేరుకుంటారో అలా అత్తవారి ఇంటికాడ కావచ్చు, లేదా మగవారైతే వివాహం చేసుకున్న ఆ స్త్రీ కావచ్చు, అలాగే పుట్టింట్ల దగ్గర కావచ్చు, ఇలా చాలా వరకు కూడా మంచి కలుసుబాటు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. సమస్యలు అంటారు అని చిట్ట చిన్నవిగా గ్రహాలు కాస్త అటు ఇటు ఉన్నప్పటికీ వస్తూ ఉంటాయి. కానీ ముందుగా చెప్పవలసింది అన్నిటినీ కంటే కామన్ పాయింట్ ఎక్కువగా అంటే ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులు మాత్రం చాలా అంటే చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అలానే సక్సెస్ అంటే అన్ని అపజయాలు ఎదురైనప్పటికీ విజయం వీరి స్వంతం అవుతుంది చివరికి. అలాగే ఈ వ్యక్తి అంటేనే స్మార్ట్, అంటే వీరు చాలా చక్కగా అయితే ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి ఈ వ్యక్తులు అయితే చాలా అందమైనటువంటి రూపాన్ని అయితే కలిగి ఉంటారు. అలాగే చాలా సపోర్టివ్గా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే వీరు నమ్ముకున్నటువంటి వ్యక్తులుగా వీళ్ళు ఎంతో సపోర్టుగా అయితే ఉంటారు. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి చేతిని వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. అంటే వీరు దాన ధర్మాలు చేయటం కానీ లేదా ఇతరులకి సహాయం చేయడంలో ఎప్పుడు కూడా ముందుంటారు. ఎవరినైనా వీరు నమ్ముకున్నారంటే ఖచ్చితంగా వారు ఎంతటి త్యాగానికైనా సిద్ధంగా అయితే ఉంటారో ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. అంటే నమ్ముకున్నటువంటి వ్యక్తులకి ద్రోహం చేయకూడదు అనేది ఎట్టి పరిస్థితుల్లో ప్రాణం పైన సరే వారికి ఎలాంటి సహాయం కావాలో వీరు నమ్మినటువంటి వ్యక్తులనైతే ఖచ్చితంగా ఆదుకునే సత్తా అనేది ఈ యొక్క మేషరాశిలో వాళ్ళైతే చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వారి కోసం ఎంత కష్టమైనా పడటానికి వీరు సిద్ధంగా ఉంటారు. అలాగే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి ఈ వ్యక్తులను ఎవరైనా గనక మనం ప్రేమిస్తే ప్రేమలో చాలామంది కూడా ఇప్పుడు మనం అవసరాలకు ప్రేమించే ప్రేమలు ఉంటున్నాయి. కానీ ఈ మేషరాశిలో ఉండేటువంటి వ్యక్తులు ప్రేమలో ఎలాంటి కళ్ళ కపటం లేనటువంటి మోసం అనేది అస్సలు ఉండదు. వీరిలో చాలా నిజాయితీ లక్షణాలు అనేవి చాలా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారు. ఇక బాధపడ్డప్పటికీ కూడా, కృంగిపోయినప్పటికీ కూడా చివరికి ఏంటంటే వారి యొక్క మనసుకు వాళ్ళే ధైర్యం చెప్పుకొని స్ట్రాంగ్గా అయితే నిలబడుతూ ఉంటారు. అంటే వీరికి ఏదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా కృంగిపోరు, బాధపడరు. ఈ కష్టం అనేది మనము ఎలాంటి ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నా మనకు ఎలాంటి కర్మ ఫలితాలని మనకైతే ఉన్నాయని అలాగా లైట్గా తీసుకునేటువంటి వ్యక్తులు. కాకపోతే కొంతమందిని మనం చూసుకున్నట్లయితే ఏవైనా చిన్న చిన్న సమస్యలకు రాగానే ఎంతో బాధపడుతూ, కృంగిపోతూ, బాధపడుతూ ఉంటారు. కానీ ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వ్యక్తులైతే అలా కాదు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి కష్టాన్నైనా ఈజీగా దాటుకుంటారు. ఎట్లాంటి కష్టం ఉన్నా కానీ ఎలా కూడా బాధపడరు. ఎప్పుడు ఉన్న విధంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఓటమి చూసి వెనక్కి పరిగెత్తే వాళ్ళు కాదండి ఈ యొక్క మేషరాశి వారు. వెనక్కి అడుగు వేసినట్లంటే కానీ ఖచ్చితంగా ముందుకు వస్తారు. అలాగే సక్సెస్ఫుల్ జీవితంలో ఒక మంచి సక్సెస్ని చేరుకోవడానికి ఒక పెద్ద గొప్ప అవకాశాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. నలుగురికి మోటివేషన్గా వీళ్ళు ఉంటారు. అంటే బతికితే వీరిలాగా బ్రతకాలి, వీరికి లాగా ఒక మంచి ఇదిలోకి వెళ్ళిపోవాలి, మన బాగా సంపాదించుకోవాలి, ఒక మంచి స్థాయికి ఎదగాలి అనేటువంటి భావనతో అయితే ఈ రాశివారు వ్యక్తులు అయితే ఉంటారు. చాలా గొప్ప లక్షణాలను అయితే కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారిలో చాలామంది కూడా జనం ఏంటంటే చాలా రకాలుగా వీరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. వీరిలో ఇంకా మనం చెప్పుకోవాల్సిన కామన్ పాయింట్ ఇవన్నీ మనకి ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తుల్లో కామన్ పాయింట్స్ అండి. కానీ కామన్ పాయింట్స్తో పాటు ఇంకొక కామన్ పాయింట్ కూడా ఉంది. ఇక వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ముక్కు మీద కోపం అంటారు చూడు, అలా ఈ యొక్క రాశి వారికి కోపం అనేది చాలా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారు అగ్నితత్వపు రాశిగా పరిగణించబడుతూ ఉంటారు కాబట్టి ఈ రాశి వారికి చాలా ఎక్కువగా కోపం అనేది వస్తుంటుందని చెప్పుకోవచ్చు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఈ రాశి వారిలో అయితే మనకు కనిపిస్తుంది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ 27వ తేదీన శనివారం రోజున అయితే సాయంత్రం 6 గంటల తర్వాత వీరికి ఒక వ్యక్తి నుంచి ఒక శుభవార్త అనేది మీరు వినబోతున్నారు. అంటే ఒక ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, లేదా ఒక వ్యక్తి ద్వారా కావచ్చు, లేదా మీ దగ్గర బంధువులు కావచ్చు, లేదా ఇరుగు పొరుగు వ్యక్తుల ద్వారా కావచ్చు. ఇలా ఒకరి దగ్గర అయితే మీకు మంచి న్యూస్ అనేది రాబోతుంది. అంటే మీరు ఊహించినటువంటి ధనలాభం కావచ్చు, లేదా మీరు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవడం, లేదా ఏదో ఒక శుభవార్త రావటం, ఇలా ఏదో ఒకటి అనేది ఒక మేషరాశి వారికి ఈ సమయంలో మంచి గుడ్ న్యూస్ అనేది వినే అవకాశాలు అయితే ఈ మేషరాశి వారికి అయితే ఈ రోజునైతే బలంగా కనిపిస్తున్నాయి. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా ఖచ్చితంగా ఈ యొక్క శుభవార్తను వినడానికి ఖచ్చితంగా అయితే ప్రయత్నం అయితే చేయండి. కారణంగా ఈ యొక్క రాశి వారికి ఈ రోజున జరగబోయే సంఘటనలు ఇవే.